ఒక్కరోజే గడువు ఉంది. ఈ ఒక్క రోజులో నేను ఎలా సాక్ష్యాలు సంపాదించాలి అని చామంతి మొక్కల్ని కట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. చందు, నేను ఎలాగూ చామ్ దగ్గరికి వెళ్ళి సరిగ్గా మాట్లాడలేని పరిస్థితి నీకు తెలిసిందే కదా, నువ్వు చామ్కి అండగా ఉండి ధైర్యం చెప్తూ ఉండాలి అని ప్రేమ్ చెప్పటంతో, నేను చెప్తాను బాబు, కానీ నీ అంతైతే చెప్పలేను కదా అని చంద్రిక అంటుంది. నేనున్నానులే ప్రేమ్ అని చిట్టి చెప్తుంటే, సరేరా చిట్టి, మనమిద్దరం చామ్ దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్తాం పదా అని చామ్ మొక్కలు కట్ చేస్తూ ఉంటే చామ్కి కాస్త దూరంలో ప్రేమ్ చిట్టి నిలబడి ఉంటారు. కావాలనే చామ్కి వినపడేలాగా, రేయ్ చిట్టి, నిన్న ఆ జయతో మాట్లాడినప్పుడు ఆ జయ ఫోటోలు ఎప్పుడు తీయించుకున్నానని చెప్పింది, 6 నెలల కిందట. అంటే దాని గురించి ఆలోచిస్తే మనకు ఏదో ఒక క్లూ దొరికేసినట్లే చిట్టి అని చిట్టికి చెప్తున్నట్లుగా చామ్కి అర్థమయ్యేలా ప్రేమ్ చెప్తాడు. అప్పుడే చామ్కి ఆలోచన వచ్చేసి, అక్క మీరు వెంటనే నేను చెప్పిన దగ్గరికి వచ్చేయండి అని చామంతి పిలిపించుకోవటంతో, ఏంటమ్మా ఎందుకు ఇలా రమ్మని చెప్పావు అర్జెంటుగా అని స్వర్ణమ్మ జయ అక్కడికి వస్తారు. చూడండి, 6 నెలల కిందట ఆ ఫోటో తీయించుకున్నానని చెప్పావు కదా, అప్పటి నుంచి మీ ఆయన విజయ్లో ఏదైనా మార్పు గమనించావా అని చామంతి అడగటంతో అలాంటిదేం లేదు అని జయ చెప్తుంటే దూరం నుంచి ప్రేమ్ ఇదంతా వింటూ ఉంటాడు. బాగా ఆలోచించుకొని చెప్పక్క అని చామంతి అనడంతో, ఎప్పుడు ఎక్కువగా ఫోన్లు మాట్లాడుతూ ఉంటాడు. 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో అసలు కనపడేవాడు కాదు. ఏదైనా ఫోన్ మాట్లాడుతున్నప్పుడు నేను దగ్గరికి వెళ్తే నాకు ఏదైనా పని చెప్పి అరిచి పంపించేస్తాడు. కానీ ఏం మాట్లాడుతున్నాడో నాకు తెలీదు. బహుశా ఆఫీస్ వాళ్ళతో అయి ఉండొచ్చు, చిన్నగా మాట్లాడేవాళ్ళు అని జయ చెప్తుంది. సరే ఇక మీరు వెళ్ళండని చామంతి చెప్పటంతో, అమ్మ చామంతి, నా కూతురు భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది అని స్వర్ణమ్మ అంటుంది. చూడండి, ఈ కేసు నా జీవితం, ఇది గెలవకపోతే నాకు జీవితమే లేదు, గెలవటానికే నేను చూస్తున్నాను అని చామంతి చెప్తుంది. ఇప్పుడు జయక్క చెప్పిన అన్ని పాయింట్స్ నేను రాసుకున్నాను, కానీ ఇంకా ఏదో మిస్ అవుతున్నట్లు ఉంది, ఎలా కనిపెట్టటం అని చామంతి ఆలోచిస్తూ ఉంటే, అమ్మ చామంతి ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అని చంద్రిక వచ్చి చెప్తూ ఉంటే, నువ్వెప్పుడు వచ్చావత్తా అని చామంతి అడుగుతూ ఉంటుంది. నువ్వు రాసుకుంటున్నప్పుడే వచ్చానులే అని చంద్రిక చెప్తుంది. అత్త అన్నీ దొరికినట్లే ఉన్నాయి, కానీ నాకు ఎలా వాటిని బయటికి తీయాలో అర్థం కావటం లేదత్తా అని చంద్రిక చెప్తుంటే, రే చిట్టి, అనుభవం అనేది చాలా అవసరం రా, వింటావా లేదా అని ప్రేమ్ అంటే, చిట్టి నువ్వు వెళ్తావా లేదా అని ప్రేమ్కి ఇండైరెక్ట్గా చామ్ అరుస్తూ చెప్తూ ఉంటుంది. చూడు, నువ్వు విన్నా వినకపోయినా కూడా నేను చెప్పాల్సిందైతే చెప్పే తీరుతాను, ఎందుకంటే కేసు గెలవాలి కదా, అనుభవం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. మొట్టమొదటిది అసలు 10th class స్టూడెంట్స్ని కలవక ముందు నుంచే, అంటే ఆ జయ కలవక ముందు నుంచే ఇలా ఆ విజయ్ రోజు రాత్రిపూట ఫోన్లో సస్పీషియస్గా మాట్లాడుతున్నాడంటే ఖచ్చితంగా మాట్లాడుతున్నది ఒక లేడీతోనే అని అర్థం చేసుకోవాలి. పాయింట్ నెంబర్ 2, ఈ విడాకుల డ్రామా అనేది విజయ్ ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నాడు అని ప్రేమ్ చెప్పటంతో, అసలు విజయ్ లేడీతోనే మాట్లాడుతున్నాడని నువ్వు ఎలా చెప్పగలవు అని చిట్టి ప్రశ్నిస్తూ ఉంటే, భలే అడిగావు చిట్టి అని చామ్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే జయ దగ్గరికి వెళ్ళగానే విజయ్ ఎందుకు ఫోన్లో మాట్లాడడం ఆపేస్తాడు?
ఆపేశాడంటే ఖచ్చితంగా లేడీతోనే మాట్లాడుతున్నాడని అర్థం చేసుకోవాలి అని ప్రేమ్ చెప్తాడు. విజయ్ ఫోన్ నెంబర్ని జయ దగ్గర నుంచి తీసుకొని కాల్ డేటాని పరీక్షిస్తే అప్పుడు విజయ్ ఎవరితో మాట్లాడుతున్నాడో మొత్తం బయటికి వచ్చేస్తుంది అని ప్రేమ్ చెప్తాడు. ఈ ఐడియా నాకెందుకు రాలేదు అని చామ్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంట్రా చిట్టి, ఆ ఫోన్ నెంబర్ని ఎలా తీసుకోవాలని అనుకుంటున్నావా? అయినా అడగకుండా ఇచ్చేదే కదరా ప్రేమంటే, నేను చెప్తాను విను. ఓ తెగ ఇరిటేట్ కానవసరం లేదు, ఎందుకంటే ప్రేమ అలాగే ఉంటుంది. అయినా ఆ కాల్ ఫోన్ నెంబర్ని ఎలా తీసుకోవాలో నేను చెప్తాను. నేను ఒక నెంబర్ని చెప్తాను, నోట్ చేసుకో అని ప్రేమ్ ఒక ఫోన్ నెంబర్ చెప్తాడు. చంద్రిక ఫోన్ నెంబర్ని నోట్ చేసుకుంటూ ఉంటుంది. ఈ ఫోన్కి ఫోన్ చేసి విశాల్ అనే అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ప్రేమ్ కుమార్ చెప్పాడని చెప్పి విజయ్ ఫోన్ నెంబర్ ఇచ్చి కాల్ డేటాని అడగండి, కనీసం ఇదైనా నా మాట వినండి అని ప్రేమ్ చామ్కి ఇండైరెక్ట్గా చిట్టికి చెప్తున్నట్లుగా చెప్తూ ఉంటాడు. ఇక్కడ పంతం ముఖ్యం కాదు, కేసు గెలవటం ముఖ్యం. ఓకేనా చిట్టి, ఓకేనా అని ప్రేమ్ చెప్పటంతో ఓకే ప్రేమ్ అని చిట్టి చెప్తాడు. ఓకే బాయ్ రా అంటూ ప్రేమ్ లోపలికి వెళ్తాడు. అమ్మ చామంతి, నెంబర్ నోట్ చేసుకో అని చంద్రిక అంటే ఓ రాసుకున్నావా అని మళ్ళీ చంద్రికే అడుగుతూ ఉంటుంది. అవునులేమ్మా, నేను నోట్ చేసుకున్నట్లే నువ్వు నోట్ చేసుకుని ఉంటావు అంతే కదా అని చంద్రిక అంటే గుడ్ చామ్ గుడ్ అని చిట్టి చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి నేను విజయ్ నెంబర్ ఇచ్చేస్తాను అని వెంటనే జయకి చామ్ ఫోన్ చేస్తూ ఉంటుంది. చామ్ నువ్వు గెలిస్తేనే నేను సంతోషంగా ఉంటాను, లేకుంటే నేను తట్టుకోలేను చామ్ అని ప్రేమ్ మనసులో అనుకుంటూ వెంటనే విశాల్కి ఫోన్ చేసి ఇప్పుడు నీకు చామంతి అనే అమ్మాయి ఫోన్ చేసి ఒక నెంబర్ ఇస్తుంది, కాల్ డేటా ఇచ్చేసే మొత్తం అని చెప్పడంతో ఓకేరా అని అవతల వ్యక్తి చెప్తాడు. ఇక చామ్ విశాల్కి ఫోన్ చేసి ప్రేమ్ గారు మీ ఫోన్ నెంబర్ ఇచ్చాను, నేను ఒక నెంబర్ ఇస్తాను, కాల్ డేటా ఇవ్వాలి ప్లీజ్ అని అడగటంతో ఓకే నాకు 1 అవర్ సమయం ఇవ్వండి, మీ మెయిల్ ఐడికి నేను మొత్తం సెండ్ చేస్తాను అని అతను ఫోన్ పెట్టేస్తాడు. 1 అవర్ ఎప్పుడవుతుందా అని చామ్ ఇంటి గుమ్మం ముందు మెట్ల దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటే ప్రేమేమో హాల్లో ఉన్న మెట్ల దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు. చిట్టి అయితే అటు ఇటు పచార్లు కొడుతూ ఉంటారు. రే చిట్టిగా ఎందుకురా అలా తిరుగుతున్నావు అని ప్రేమ్ అడగటంతో 1 అవర్ సమయం అవ్వాలి కదా అందుకే తిరుగుతున్నాను అని చిట్టి చెప్తాడు. అయితే ప్రేమ్కి చాలా పలుకుబడి ఉందన్నమాట చామ్ అని చిట్టి అనడంతో అయినా కూడా అక్కడ ఉన్నది ఏమైనా డ్రైవర్ బాబా చిట్టి, చిన్నబాబు కదా, ఆ మాత్రం పలుకుబడి ఉండదా అని చామంతి అంటుంది. రే చిట్టిగా ఏంట్రా నా పలుకుబడి గురించి నువ్వు చామంతి దగ్గర అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నన్ను బుక్ చేయటం అవసరమా చెప్పు అని ప్రేమ్ అడగటంతో నేను నీ గురించి గొప్పగానే చెప్తున్నాను కదా ప్రేమ్ అని చిట్టి అంటాడు. కానీ అక్కడ వేరేగా అర్థం చేసుకుంటారా, నీకు అర్థం కావటం లేదు అని ప్రేమ్ అంటే అయితే అది నీ కర్మ, నేనేం చేసేది అని చిట్టి అంటాడు. ఇక 1 అవర్ అవడంతో కాల్ డేటా మొత్తం వచ్చేస్తుంది. అత కాల్ డేటా మొత్తం వచ్చేసిందత్త, ఇందులో చాలా నెంబర్లు ఉన్నాయి, అందులో ఏ నెంబర్ అన్నది ఎలా అత్త తెలుసుకోవటం అని చామంతి అంటుంది.
దానికి ఎందుకంత కంగారు పడడం? ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేసి చిట్టికి ఆ కాల్ డేటా మొత్తం ఇచ్చేస్తే చిట్టినే స్కాన్ చేసి ఆ నెంబర్ ఏంటో చెప్పేస్తాడు కదా అని ప్రేమ్ అంటాడు. ఓకే చిట్టి, నేను బ్లూటూత్ ఆన్ చేసి పంపిస్తాను, నువ్వు ఆ నెంబర్ ఏంటో కనిపెట్టు అని చామంతి అంటుంది. అలా చిట్టి తన స్కానర్ ద్వారా ఒక నెంబర్ని ఐడెంటిఫై చేస్తుంది. డేలో రోజుకి 20-25 సార్లు ఆ విజయ్ ఈ నెంబర్కే ఫోన్ చేస్తున్నాడు అని చెప్పడంతో ఆ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది అని ప్రేమ్ అడుగుతాడు. ఎం మోహన్ అనే పేరుతో ఉంది అని చిట్టి చెప్పగానే లేడీ అని చెప్పారు కదా అని చామ్ అడుగుతూ ఉంటుంది. అయితే ఆ విజయ్ ఏదో ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నట్లు ఉన్నారు, అందుకే ఈ విడాకుల డ్రామా మొదలు పెట్టినట్లు ఉన్నారు అని చిట్టి చెప్పటంతో అయ్యో కేసుకు సంబంధించిన క్లూ దొరుకుతుందనుకుంటే మళ్ళీ మొదటికే వచ్చి ఆగిపోయిందే, ఇప్పుడు ఏం చేయాలి అని చామంతి తల పట్టుకుంటుంది. బాబు ఇంకా వేరే ఏదైనా ఉంటే చెప్పు బాబు అని చంద్రిక అడగటంతో ఉంది చందు, అదే లాస్ట్ పాయింట్. అదేంటంటే జయ ఏం చెప్పింది, విజయ్ రోజు 10 గంటలకు వెళ్ళి 12 గంటల వరకు బయటే ఉంటున్నాడని చెప్పింది. ఇప్పుడు విజయ్ని ఫాలో అవుతే ఎక్కడ ఎవరిని కలుస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు మొత్తం తెలిసిపోతుంది అని ప్రేమ్ చెప్పటంతో అయితే ఈరోజు రాత్రికే వెళ్ళి నేను ఫాలో అయిపోయి కేసుని క్లోజ్ చేసేస్తాను అని చామంతి అనుకుంటూ ఉంటుంది. అలా రాత్రి అయిన తర్వాత బైక్ని బుక్ చేసుకుంటుంది. అయితే బైక్ అతను ఎంతసేపటికి రాకపోవటంతో చామంతి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే ప్రేమ్ బైక్ రైడర్గా అక్కడికి వస్తారు. మీరు బైక్ బుక్ చేసుకున్నారు కదా, రండి ఎక్కండి అని గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. అసలు నేను ఇందాక నుంచి చాలా మాట్లాడుతున్నా, నువ్వు ఎక్కువ అన్న పదం తప్పిస్తే ఏమీ మాట్లాడడం లేదు. అసలు నువ్వెవరు, నిజంగానే బైక్ అతనివేనా, మర్యాదగా ముఖం చూపిస్తావా లేదా అని హెల్మెట్ పెట్టుకున్న ప్రేమ్ ముఖాన్ని చూపించమని చామంతి బలవంతం చేయటంతో తప్పేదేమీ లేక ప్రేమ్ హెల్మెట్ తీసి చూపిస్తాడు. అక్కడ ఉన్నది ప్రేమ అని తెలిసి నువ్వా అని చామంతి అరుస్తూ ఉంటుంది. ప్లీజ్ చామ్, వేరే దారి లేదు, బైక్ అతను రాలేదు, అందుకే నేను వచ్చాను, రా వెళ్దాం అని ప్రేమ్ చెప్తూ తీసుకువెళ్తాడు.